ఉన్నత విద్య అభ్యసించడంతో పాటు చిరు వ్యాపారాలు చేసుకోవడం కోసం పది లక్షల వరకు పూచీకత్తు లేని రుణం ఇస్తామని బీసీ విద్యార్థులకు చెప్పడం జరిగింది. అది కూడా ఎక్కడ అమలు జరిగే పరిస్థితి లేదు. అధికారంలో రాగానే ఇంతకుముందు చెప్పినట్టు రెండు లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తాము, కులవృత్తి చేసుకున్నటువంటి రజకుల ఈ వృత్తికి పది లక్షల రూపాయలు సబ్సిడీ ఇస్తాము, విదేశాల్లో చదువుకునేటువంటి వాళ్లకు ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ విద్యార్థులకు ఇరవై ఐదు లక్షల ఆర్థిక సహాయం చేస్తాము. ఇవన్నీ కూడా ఎక్కడ కూడా అమలు జరగలేనటువంటి పరిస్థితిలో ఉన్నది. జాబ్ క్యాలెండర్ ఇంతకుముందు చెప్పాను నేను. ఈరోజు అంతేకాకుండా సంక్షేమ హాస్టల్లో ఇంతకుముందు చెప్పినట్టు అనేక రకాల ఇబ్బందులు ఉన్నాయి. దాని గురించి పట్టించుకునేటువంటి పరిస్థితుల్లో, ఆలోచించేటువంటి పరిస్థితుల్లో ఈ ముఖ్యమంత్రి గారు, ఈ ప్రభుత్వం లేదనే విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేస్తున్నాను. గీత కార్మికుల ఎక్స్గ్రేషియా, పద్మశాలీల సమస్య పరిష్కారం, అదేవిధంగా దళితులకు గతంలో ఉన్నటువంటి పథకాన్ని అదనంగా మేము మరి రెండు లక్షలు ఇస్తాము. గతంలో దళిత బంధు పేరు మీద kcr భారతీయ జనతా పార్టీని ఓడించడం కోసం హుజూరాబాద్లో మరి దళిత బంధు పెట్టి దళితులను అనేక రకాలుగా మభ్యపెట్టి అధికారంలో రావడం కోసం ప్రయత్నం చేశారు. కాంగ్రెస్ పార్టీ నేను తక్కువ తిన్నానా అని చెప్పి మరి వారు పది లక్షలు కాదు మేము పన్నెండు లక్షలు ఇస్తాము ప్రతి దళితునికి అని చెప్పారు కాంగ్రెస్ పార్టీ. కానీ ఈరోజు మరి పన్నెండు లక్షలు ఇచ్చినటువంటి ఒక్క కుటుంబం కూడా ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో ఈ సంవత్సరం పాటుగా కాంగ్రెస్ పార్టీ అమలు చేయలేదనే విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాం. ఎస్సీలకు రిజర్వేషన్ పద్దెనిమిది శాతం పెంచుతామని చెప్పి హామీ ఇచ్చారు. ఎస్సీ కార్పొరేషన్లు పెట్టి అందులో ఏడు వందల యాభై కోట్ల నిధులతో ఇస్తామని చెప్పి అనేక రకాల హామీ ఇచ్చారు. అదే రకంగా సమ్మక్క సారలమ్మ గ్రామీణాభివృద్ధి పథకం కింద లంబాడి తండాలు కానీ ఆదివాసీ గూడాలకు కానీ ఇరవై ఐదు లక్షల రూపాయలు ఇస్తామన్నటువంటి హామీ ఒక్క గ్రామానికి కానీ ఒక్క తండాకు కానీ ఈరోజు లంబాడి తండాలకు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఇవ్వలేదనే విషయాన్ని ఈ సందర్భంగా మనవిస్తున్నాను. దళితులకు గిరిజనులకు స్థలం ఉంటే వాళ్ళందరికీ ఇల్లు కట్టుకోవడం కోసం ప్రత్యేకంగా ఆరు లక్షల రూపాయలు స్థలం ఇచ్చి ఆరు లక్షల రూపాయలు ఆర్థిక సాయం చేస్తామని చెప్పారు. అది కూడా పూర్తి కాలేదనే విషయాన్ని ఈ సందర్భంగా మనవిస్తున్నాను. అదేవిధంగా ఎస్సీ విద్యార్థి పదో తరగతి పాస్ అయితే పదివేలు, ఇంటర్ పాస్ అయితే పదిహేను వేలు, గ్రాడ్యుయేషన్ పూర్తి చేస్తే ఇరవై ఐదు వేలు, పీజీ చేస్తే లక్ష రూపాయలు ఇస్తామని చెప్పారు. ఎక్కడ పోయింది, ఎవరికి ఇచ్చారు ఈ సాయము? ఈరోజు తెలంగాణకు సంబంధించినటువంటి ఎస్సీ ఎస్టీ విద్యార్థులు తెలుసుకోవాలనుకుంటున్నారు, ప్రశ్నిస్తున్నారు. అదే కాకుండా ఈరోజు సంక్షేమం పేరుతో మరి ఓట్లు అడిగి అనేక రకాలుగా ఇబ్బందులకు గురవుతున్న విషయాన్ని ఈ సందర్భంగా మనం చేస్తున్నాను.
ఒక్క రేషన్ కార్డు కూడా సంవత్సరం నుంచి, గతంలో బీఆర్ఎస్ పార్టీ కూడా పది సంవత్సరాల అధికారంలో ఉండి తెలంగాణలో ఒక్కొక్క రేషన్ కార్డు ఇవ్వలేదు. సమైక్య ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ ఆ రోజు ఉన్నటువంటి ప్రభుత్వం ఇచ్చినటువంటి రేషన్ కార్డు ఈ రోజు వరకు ఉంది. తెలంగాణ వచ్చిన తర్వాత అదే కార్డు.